జగన్ వస్తే నెక్స్ట్ టైం రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెడ్ బుక్ రచించిన లోకేష్ని అరెస్ట్ చేస్తాడు. లోకేష్ని అరెస్ట్ చేయడమే కాకుండా లోకేష్కి పూర్తిగా రాజకీయ జీవితం లేకుండా చేస్తాడని లక్ష్మీ పార్వతి చెప్తోంది. జగన్మోహన్ రెడ్డి చేస్తాడు లేదా పక్కన పెడితే ఆయనకి ఆ మనస్తత్వం ఉంటే ఉండొచ్చు. కానీ లక్ష్మీ పార్వతి ఎన్టీఆర్ జీవితంలోకి వచ్చి ఆయన జీవితాన్ని నాశనం చేసింది, నందమూరి వంశంలోకి వెళ్ళి వాళ్ళని కంపు చేసింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చి ఇప్పుడేమొచ్చేసి వైసీపీలో జాయిన్ అయింది, వైసీపీ నాశనం అయిపోయింది. ఇది వైసీపీ వాళ్ళు గ్రహించాలి. మొదట వైసీపీకి ఈవిడ ఎంత దగ్గర అవుద్దో అంత మంచిగా ఉంటుంది కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం. ఈవిడ ఏ రా ఏ ఒక్క పార్టీకి దగ్గర అయితే ఆ పార్టీ సర్వనాశనం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంకా బ్రతికే ఉందంటే అది చంద్రబాబు నాయుడు పుణ్యమే. అది ఏ విధంగా ఏ విధంగా తీసుకున్నాడో పక్కన పెడితే ఈవిడి చేతికి వస్తే మాత్రం తెలుగుదేశం పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీ పాతాళంలోకి వెళ్ళిపోయేది. ఎందుకంటే అంత క్యాపబుల్ లేదు ఈవిడికి. కాకపోతే ఏంటి, స్వార్థంతో వచ్చింది. ఎన్టీఆర్తో ఒక వారసుడిని కందామని ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆ జీవిత కథ కూడా నేను చెప్పాను, వీళ్ళిద్దరి జీవిత కథ తెలుసు కాబట్టి చెప్తున్నాను. ఆ జీవిత కథలో ఆ విషయాలన్నీ బయటకు వచ్చాయి. ఆ పుస్తకమే పెద్దది ఒక రచించారు కదా, ఆ పుస్తకంలో చూసినటువంటి ప్రకారం ఈవిడ చేయనటువంటి ప్రయత్నం లేదు పిల్లలు పుట్టడానికి. స్టెరాయిడ్ ఏవేవో ఎక్కించారు ఎన్టీ రామారావుకి శక్తి రావడానికి, అయినా అవన్నీ కుదరలే. చివరికి మొత్తానికి ఏదైతే ఏమైంది కానీ మొత్తానికి నందమూరి వంశానికి దగ్గర అవ్వాలనుకుంది, అది కూడా కుదరలేదు. ఆవిడ కంపు అయిపోయింది. పార్టీని చేతిలోకి తీసుకోవాలనుకుంది, ఆ పార్టీని ఈవిడ చేతిలోకి వెళ్తే పార్టీ బ్రతకదని చంద్రబాబు నాయుడు తీసుకోవడం. మొత్తానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంకా బ్రతికే ఉందంటే అది ఖచ్చితంగా ఆవిడ చేతికి వెళ్ళకపోవడమే, చంద్రబాబు నాయుడు చేతికి రావడమే. ఆ రోజు ఆయన జీవితం నాశనం అయిపోయింది, వీరగంధం జీవితం నాశనం అయిపోయింది. ఈవిడ ఏం పొడిచింది, ఏం సాధించిందంటే ఏమీ సాధించలేదు. ఇలా మాట్లాడుకోవడానికే తప్ప ఎందుకు పనికిరాదు. జగన్మోహన్ రెడ్డి చెంతని అంటే ఆయనకు అర్థం కావాలి, జగన్మోహన్ రెడ్డికి అర్థం కావాలి, ఇంతమంది జీవితాలు నాశనం చేసింది ఇప్పుడు మా చెంతన చేరుతుంది కాబట్టి మా జీవితం కూడా, మా పార్టీ కూడా నాశనం అయిపోద్దేమో అని ఆలోచించాల్సింది జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి ఆవిడ పక్కన ఉంటే ఏదో ఒకలాగా విమర్శిస్తుందిలే చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు నాయుడిని తిడితే చాలు జగన్మోహన్ రెడ్డికి సీసం పోసినట్టు ఉంటుంది చెవుల్లో. అందుకని మొత్తానికి తీసుకొచ్చాడు. ఇప్పుడేమొచ్చేసి ఈ విధంగా మాట్లాడుతుంది. అసలు జగన్ వస్తే అని అందరూ అంటున్నారంటే జగన్ వస్తాడా రాడని వీళ్ళకే నమ్మకం లేదు. నేను జగన్మోహన్ రెడ్డిని చాలా విషయాల్లో విమర్శించాను, కానీ చాలామంది మన యొక్క సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్కే నచ్చడం లేదు. చాలామంది అన్న నువ్వేదేం చెప్పు కానీ జగన్మోహన్ రెడ్డిని విమర్శించి, జగన్మోహన్ రెడ్డి అయినా సరే చంద్రబాబు నాయుడు అయినా సరే హిందుత్వానికి వ్యతిరేకమైతే ఎవరినైనా నేను విమర్శిస్తాను. నేను స్పష్టంగా చెప్పాను కదా, నేను చెప్తూనే ఉన్నానుగా. నా విధానం ఏంటో, నా అజెండా ఏంటో, నా సిద్ధాంతం ఏంటో నా మీ అందరికీ తెలుసు. నేనేం దాచుకోలేదు. నేను న్యూట్రల్గా ఉంటానని కూడా చెప్పలేదు ఎక్కడ. నేను న్యూట్రల్ జర్నలిస్ట్ నేను లేదా న్యూట్రల్ న్యూట్రల్ రిపోర్టర్ నేను ఎక్కడ మీకు చెప్పలేదు. నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఈ దేశం కోసం ధర్మం కోసం నా యొక్క వీడియోలు ఉంటాయని. జగన్మోహన్ రెడ్డి చేసినవి ఏం తక్కువ? రెండు వందల నలభై ఏడు దేవాలయాలు కూల్చేశాడు ఆయన హయాంలో. చర్చిలకి మన హిందూ డబ్బులు ఇచ్చాడు.
ప్రసాదం తినమంటే టిష్యూ పేపర్లో పడేసింది వాళ్ళ ఆవిడ. వాళ్ళ ఆవిడ కొండ మీదకి రాదని కిందన సెట్ వేయించాడు ఐదు కోట్లు పెట్టి. ఎవడబ్బ సొమ్ము అది? ఎవడైనా చెట్ట సెట్ వేయిస్తాడా? తిరుపతి కొండ ఉంది కదా, భార్య భర్తలు ఎప్పుడైనా సరే తిరుపతి తిరుమల కొండ మీదకి వచ్చారా? దేవాలయాల భూములు ఎన్ని నాశనం చేశారు? చంద్రబాబు నాయుడు హయాంలో కూడా కొన్ని దేవాలయాలు నాశనం అయ్యాయి. ఇదే విషయాన్ని కూడా నేను చెప్పాను. చంద్రబాబు నాయుడు కూడా ముస్లింలకి అవేవో పథకాలు ఇస్తుంటే ఇంకా దోచియండి మీరు హిందువులకి, మతం ప్రకారం ఎవడేమన్నాడు మిమ్మల్ని? ప్రభుత్వానికి ప్రజల పన్నులు కడుతుంటే హిందూ మతానికైనా క్రిస్టియన్ మతానికైనా ముస్లిం మతానికైనా మిమ్మల్ని ఎవడేమన్నాడు? ప్రజల సొమ్ములు ఎలాగిస్తారు మీరు? హిందువులకి ఇచ్చారనుకోండి తిరుపతి హుండీలో తీసుకొచ్చేవండి, లేదు మానేయండి. తిరుపతి హుండీలో హిందువులకి ఇచ్చి మళ్ళీ ప్ర ఖజానా, ప్రభుత్వ ఖజానా నుంచి మీరు ముస్లింలకి హిందువులకి క్రిస్టియన్స్కి ఇస్తారా ఓట్ల కోసం అని చంద్రబాబు నాయుడిని కూడా నేను ప్రశ్నించాను. మనకేంటి, మన దేశం మన ధర్మం ముఖ్యం. మీరు తెలుగుదేశంకి ఓటేయాల్సిన అవసరం లేదు, వైసీపీకి ఓటేయకండి, బీజేపీని గెలిపించండి అని చెప్తున్నాను నేను మొదటి నుంచి కూడా. మీరు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు వెనకేసుకొస్తానో నాకు అర్థం కావడం లేదు. ఎంత దారుణాలు చేశాడు అన్ని దారుణాలు చేశాడు. కాకపోతే ఎక్కడైనా సరే గుడికి వెళ్తే బొట్టు పెట్టుకుంటాడు, అదొక పెద్ద నాటకం. మీరు ఎందుకు ఇంకా ఆయన మాయలో పడిపోయి ఉన్నారో నాకు అర్థం కాలేదు. మీరు మారకపోతే ఎలాగా? నేను చంద్రబాబు నాయుడిని మీద ఎక్కించుకోండి అని చెప్పడం లేదు. ఈ దేశం కోసం ధర్మం కోసం పోరాడుతున్నటువంటి పార్టీలకు ఓటేయండి యువతగా అని మీకు చెప్తున్నాను. మీరు ఇంకా ఇంకా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అంటారేంటి? పని లేకపోతే జరే.